అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో are and B బంగ్లాలో స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ తన జన్మదిన వేడుకలను స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించుకున్నారు. న్యూ ఇయర్ కూడా కావడంతో పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు are and B బంగ్లాకు చేరి ఎమ్మెల్యే జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే తన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. కేక్ కటింగ్ అనంతరం తన నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి పంటలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా ప్రతి పండగ కూడా అందరి పండగ అనే విధంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ముందుకు నడిచే విధంగా, పండగ కలిసి జరుపుకునే విధంగా మన జీవితాల్లో సంతోషము నిరంతరం వెంటుండల్లా. నియోజకవర్గ అభివృద్ధి అనేది మనందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలా. ఈ ప్రాంతంలో నీళ్లు కావచ్చు, పంటలు కావచ్చు, పాడి కావచ్చు, అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో జిల్లాలో నిలబడే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.